తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ జస్టిస్ మొయినుద్దీన్ సంబంధించినటువంటి ఒక బెంచ్ తెలంగాణ ప్రభుత్వము తీసుకున్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికల షెడ్యూలు అదేవిధంగా ఈనాడు ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్ రెండు కూడా దాన్ని నిలిపివేయడం జరిగింది కేసుని నాలుగు వారాల తర్వాత మళ్ళీ వాదనకు పెట్టడం జరిగింది ఈ పరిస్థితి ఈరోజు వచ్చిందంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వమే దానికి కారణం ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కొన్ని న్యాయపరమైనటువంటి ఒక కొన్ని నిబంధనలు ఉంటాయి ఆ నిబంధనలతో నియమాలతోనే ఏదైనా ప్రభుత్వం చేయాలి నిజంగా ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా అటు అసెంబ్లీలో ఇటు బయట కూడా మద్దతు పలకడం జరుగుతూ ఉన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా బీసీ అంశాలని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలి అనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈరోజు ఈ యొక్క స్టే వచ్చిందప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది మేము ఫస్టే చెప్పినాము ఒక బిల్లు ఒక తోని అసెంబ్లీ తోని నలభై రెండు శాతం రిజర్వేషన్ రావు రెండోది అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది అని చెప్పినాము నేను మాట్లాడిన తర్వాత వీళ్ళప్పుడు అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది టూ ఎయిటీ ఫైవ్ ని అమెండ్మెంట్ తీసుకువచ్చిన తర్వాత దానికి మళ్ళీ గవర్నమెంట్ గవర్నర్ అసెంట్ గానే ప్రెసిడెంట్ అసెంట్ గానే ఉంటుంది దానికి సమయం ఉంటుంది ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడు అసెంబ్లీలో పెట్టి వీళ్ళు చేసినటువంటి ఒక ఏదైతే సవరణ ఉందో టూ ఎయిటీ ఫైవ్ ఏ మా మహేష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారు వారందరూ కూడా దానికి పూర్తిగా మద్దతు పడడం జరిగింది గవర్నర్ దగ్గరకు పంపించినటువంటి బిల్లు మూడు నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది గవర్నర్ గారు దాని ప్రెసిడెంట్ దగ్గర పంపించినా వారి దగ్గర ఉంచుకున్న మూడు నెలల సమయము వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆ మూడు నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వడంలో దాని వెనుక అర్థమైందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము తెలంగాణ బీసీ సమాజం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇది ప్రీమెచ్యూర్ తొందరబడి కోడి కూర్చున్నది ఇది తొందరబడి కోడి కూసి కేవలం అడ్వాంటేజ్ కోసం మాత్రం రాజకీయ అడ్వాంటేజ్ కోసం దీని ఇంపాక్ట్ బీహార్లో పడాలను లేకుంటే సోనియా గాంధీ నాకు ఓస్కార్ అవార్డు ఇస్తుందను నంది అవార్డు ఇస్తుందను ఇద వాళ్ళకి ఆలోచన బీసీలతో రాజకీయాలు చేయవద్దు బీసీ ఒక ఎంపవర్మెంట్ కోసం రాజకీయాలు చేయకూడదు మా ఆర్ కృష్ణ గారు వారు ఇంపీడ్ అయ్యారు దాంట్లో ఈరోజు వారు ఒక వాదన కోసం వారు ఇంపీడ్ పేసిన అలవైంది వారు తప్పకుండా వారు వాదన కూడా వినబడతారు వినిపిస్తారు కానీ ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన కోర్టులో జరిగినటువంటి ఒక ఏదో డెవలప్మెంట్ ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత వహించాలి చిత్తశుద్ధి లేనటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితి ఈ రోజు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో ప్రజలు కానీ ఓబీసీలు కానీ ఎవరైనా మీరు న్యాయవాదిలను అడగండి ఎవరైనా అడగండి మీరు ఈ ఒక రకమైనటువంటి ఒక తొందరపడి ఎందుకు మీరు తీసుకువచ్చారు ఒక పది పదిహేను రోజులు లేకపోతే మూడు నెలలు పూర్తిగా అవుతుండే కదా ఈ రోజు నేను వాదనలు నిన్న ఇవాళ పూర్తిగా వాదన విన్నాను నేను ఆన్లైన్ లో ఆ ఆన్లైన్ వాదనలో ఇదే వచ్చింది మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు ఎందుకు తొందరపడుతున్నారని చెప్పేసి దానికి సమాధానం లేదు ఇది ఈ యొక్క ప్రభుత్వం తీరు ప్రతిదీ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తా ఉన్నారు ఈరోజు ఎంత నష్టం జరిగింది ఒక సమాజ సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి ఏదంటే బీజేపీ అడ్డుకుంటుంది రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు వాళ్ళు అడ్డుకుంటున్నారు వీళ్ళు అడ్డుకుంటున్నారు పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా మీరు తలకేళ్ళు పెట్టుకుని పనిచేశారా వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది ఈ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టిపడి ఉంది మీరు సుప్రీంకోర్టు అయినా పోతారా ఎక్కడ పోతారా దీంట్లో ఉన్నటువంటి ఒక లీగల్ లిచ్కులు మీరు ఎందుకంటే మీరే చెప్పారు ప్రామిస్ చేశారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషను మీరు చేశారు మీ బాధ్యత ఏదైతే పరిస్థితి వచ్చో దాన్ని ఆ అడ్డుని తొలగించే బాధ్యత మీది కానీ ఇప్పుడు మీరు చేసింది మొత్తము బిల్ తెచ్చింది మీరు డిక్లరేషన్ తెచ్చింది మీరు ఆర్డినెన్స్ తెచ్చింది మీరు సవరణ తెచ్చింది మీరు చివరికి మాత్రం ఏం చేస్తారా హెచ్చరిస్తా నేను సాంగ ప్రభుత్వాన్ని ఈ రకమైన రాజకీయాలు చేయకండి ప్రజలతోని బీసీస్ ఉండాలి కానీ వాళ్ళతోని రాజకీయాలు చేయకూడదని చెప్పేసి కూడా ఈ నేను చెప్తా ఉన్నాను కాబట్టి ఈ రోజు కోర్టులో జరిగినటువంటి నిర్ణయానికి ఆ ఫలితానికి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా